ఒకప్పుడు తెలుగు ప్రేక్షకుల అభిమాన హీరోయిన్ meera jasmine. ఆమె తెలుగులో రారాజు, బద్రి, గుడుంబ శంకర్, గోరింటాకు వంటి సూపర్ హిట్ సినిమాలలో నటించింది. పెళ్లి తర్వాత సినిమాలకి దూరమైన meera jasmine ఇప్పుడు రీ ఎంట్రీ ఇవ్వబోతుంది. 2014లో పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. కానీ ఇప్పుడు భర్తతో విడిపోయింది. ఇప్పుడిప్పుడే మలయాళ సినిమాల్లో నటిస్తుంది. ఇటీవల మమ్ముట్టి సరసన ఓ ప్రాజెక్ట్ చేసిన meera jasmine ఇక ఇప్పుడు తిరిగి టాలీవుడ్ లోకి వచ్చేస్తుంది. హీరో శ్రీ విష్ణు కొత్త ప్రాజెక్ట్ తో మరోసారి తెలుగులో సందడి చేయబోతుంది. ఇటీవల సామజ వరగమన, ఓం భీమ్ బుష్ సినిమాలతో back to back super hit అందుకున్న శ్రీ విష్ణు త్వరలోనే స్వాగ్ అనే సినిమాలో నటిస్తున్నాడు. అసిత్ గోలి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. ఇందులో meera jasmine కీలక పాత్రలో నటించబోతుంది. తాజాగా meera jasmine first look poster ని రిలీజ్ చేశారు మేకర్స్. అయితే అందులో మహారాణిలా తయారై కనిపిస్తుంది meera jasmine. ప్రస్తుతం ఈ పోస్టర్ vairal అవుతుండగా చాలా కాలం తర్వాత మరోసారి మీరాను తెలుగు సినిమాలో చూసి సంతోషిస్తున్నారు ఆమె ఫ్యాన్స్. ఈ సినిమా తర్వాత తెలుగులో మరిన్ని చిత్రాల్లో నటించబోతున్నట్లు తెలుస్తుంది. ఒకప్పుడు తెలుగు ప్రేక్షకుల అభిమాన హీరోయిన్ meera jasmine. ఆమె తెలుగులో రారాజు, బద్రి, గుడుంబ శంకర్, గోరింటాకు వంటి సూపర్ హిట్ సినిమాలలో నటించింది. పెళ్లి తర్వాత సినిమాలకి దూరమైన meera jasmine ఇప్పుడు రీ ఎంట్రీ ఇవ్వబోతుంది. 2014లో పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. కానీ ఇప్పుడు భర్తతో విడిపోయింది. ఇప్పుడిప్పుడే మలయాళ సినిమాల్లో నటిస్తుంది. ఇటీవల మమ్ముట్టి సరసన ఓ ప్రాజెక్ట్ చేసిన meera jasmine ఇక ఇప్పుడు తిరిగి టాలీవుడ్ లోకి వచ్చేస్తుంది. హీరో శ్రీ విష్ణు కొత్త ప్రాజెక్ట్ తో మరోసారి తెలుగులో సందడి చేయబోతుంది. ఇటీవల సామజ వరగమన, ఓం భీమ్ బుష్ సినిమాలతో back to back super hit అందుకున్న శ్రీ విష్ణు త్వరలోనే స్వాగ్ అనే సినిమాలో నటిస్తున్నాడు. అసిత్ గోలి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. ఇందులో meera jasmine కీలక పాత్రలో నటించబోతుంది. తాజాగా meera jasmine first look poster ని రిలీజ్ చేశారు మేకర్స్. అయితే అందులో మహారాణిలా తయారై కనిపిస్తుంది meera jasmine. ప్రస్తుతం ఈ పోస్టర్ vairal అవుతుండగా చాలా కాలం తర్వాత మరోసారి మీరాను తెలుగు సినిమాలో చూసి సంతోషిస్తున్నారు ఆమె ఫ్యాన్స్. ఈ సినిమా తర్వాత తెలుగులో మరిన్ని చిత్రాల్లో నటించబోతున్నట్లు తెలుస్తుంది. ఒకప్పుడు తెలుగు ప్రేక్షకుల అభిమాన హీరోయిన్ meera jasmine. ఆమె తెలుగులో రారాజు, బద్రి, గుడుంబ శంకర్, గోరింటాకు వంటి సూపర్ హిట్ సినిమాలలో నటించింది. పెళ్లి తర్వాత సినిమాలకి దూరమైన meera jasmine ఇప్పుడు రీ ఎంట్రీ ఇవ్వబోతుంది. 2014లో పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. కానీ ఇప్పుడు భర్తతో విడిపోయింది. ఇప్పుడిప్పుడే మలయాళ సినిమాల్లో నటిస్తుంది. ఇటీవల మమ్ముట్టి సరసన ఓ ప్రాజెక్ట్ చేసిన meera jasmine ఇక ఇప్పుడు తిరిగి టాలీవుడ్ లోకి వచ్చేస్తుంది. హీరో శ్రీ విష్ణు కొత్త ప్రాజెక్ట్ తో మరోసారి తెలుగులో సందడి చేయబోతుంది. ఇటీవల సామజ వరగమన, ఓం భీమ్ బుష్ సినిమాలతో back to back super hit అందుకున్న శ్రీ విష్ణు త్వరలోనే స్వాగ్ అనే సినిమాలో నటిస్తున్నాడు. అసిత్ గోలి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. ఇందులో meera jasmine కీలక పాత్రలో నటించబోతుంది. తాజాగా meera jasmine first look poster ని రిలీజ్ చేశారు మేకర్స్. అయితే అందులో మహారాణిలా తయారై కనిపిస్తుంది meera jasmine. ప్రస్తుతం ఈ పోస్టర్ vairal అవుతుండగా చాలా కాలం తర్వాత మరోసారి మీరాను తెలుగు సినిమాలో చూసి సంతోషిస్తున్నారు ఆమె ఫ్యాన్స్. ఈ సినిమా తర్వాత తెలుగులో మరిన్ని చిత్రాల్లో నటించబోతున్నట్లు తెలుస్తుంది. ఒకప్పుడు తెలుగు ప్రేక్షకుల అభిమాన హీరోయిన్ meera jasmine.
ఆమె తెలుగులో రారాజు, బద్రి, గుడుంబ శంకర్, గోరింటాకు వంటి సూపర్ హిట్ సినిమాలలో నటించింది. పెళ్లి తర్వాత సినిమాలకి దూరమైన meera jasmine ఇప్పుడు రీ ఎంట్రీ ఇవ్వబోతుంది. 2014లో పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. కానీ ఇప్పుడు భర్తతో విడిపోయింది. ఇప్పుడిప్పుడే మలయాళ సినిమాల్లో నటిస్తుంది. ఇటీవల మమ్ముట్టి సరసన ఓ ప్రాజెక్ట్ చేసిన meera jasmine ఇక ఇప్పుడు తిరిగి టాలీవుడ్ లోకి వచ్చేస్తుంది. హీరో శ్రీ విష్ణు కొత్త ప్రాజెక్ట్ తో మరోసారి తెలుగులో సందడి చేయబోతుంది. ఇటీవల సామజవరగమన, ఓం భీమ్ బుష్ సినిమాలతో back to back super hit అందుకున్న శ్రీ విష్ణు త్వరలోనే స్వాగ్ అనే సినిమాలో నటిస్తున్నాడు. అసిత్ గోలి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. ఇందులో meera jasmine కీలక పాత్రలో నటించబోతుంది. తాజాగా meera jasmine first look poster ని రిలీజ్ చేశారు మేకర్స్. అయితే అందులో మహారాణిలా తయారై కనిపిస్తుంది meera jasmine. ప్రస్తుతం ఈ పోస్టర్ vairal అవుతుండగా చాలా కాలం తర్వాత మరోసారి మీరాను తెలుగు సినిమాలో చూసి సంతోషిస్తున్నారు ఆమె ఫ్యాన్స్. ఈ సినిమా తర్వాత తెలుగులో మరిన్ని చిత్రాల్లో నటించబోతున్నట్లు తెలుస్తుంది.